Hi viewers, welcome to our channel. మరోసారి KTR గారి ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించిన అంశం తెరపైకి రావడం చూస్తున్నాం. సో ఈ కేసులో మరి ఇప్పుడు KTR గారు అరెస్ట్కి ఏమన్నా రంగం సిద్ధం అయిపోతుందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే గవర్నర్ గారి పర్మిషన్ కూడా ఇప్పుడు దొరికింది. సో మరి నెక్స్ట్ స్టెప్స్ ఎలా ఉంటాయి, సో అరెస్ట్ అయ్యే అవకాశాలు ఏమన్నా ఉన్నాయి? ఇప్పుడు దీనికి సంబంధించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Durga Vadlamani గారు ఉన్నారు. వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
సో గతంలో ఈ ఫార్ములా రేస్ కు సంబంధించి ఆ స్కామ్ కు సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆ తర్వాత కాస్త సైలెంట్ అయిపోవడం, అంటే గవర్నర్ గారి దగ్గర నుంచి పర్మిషన్ రావట్లేదు అని చెప్పేసి మాట్లాడుకోవడం మనం చూసాం. సో ఇప్పుడు పర్మిషన్ దొరికింది. మరి ఇదేమన్నా KTR గారు అరెస్ట్ కి ఏమన్నా రంగం సిద్ధం అయిపోయినట్టేనా? రేపో మాపో అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? గతంలోనే ఈ చర్చ వచ్చేసింది, మరి ఇప్పుడు ఏం జరిగే అవకాశం?
మీకు ఈ అరెస్టులు అనే దాని మీద అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, ప్రజలు చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. నిజం చెప్పాలంటే కోపం వస్తుంది వాళ్ళకి ప్రభుత్వాల మీద. ఏంటి మీరు ఇంకా అరెస్ట్ చేయరేంటి, కబుర్లు చెప్తున్నారు, మీరు చూసుకోండి కావాలంటే. అంటే అసలు యాభై నాలుగు పాయింట్ ఎనభై ఎనిమిది లక్షలు దాన్ని ఏమంటారు, క్విడ్ ప్రోకో జరిగింది.
అవును.
అవసరమా KTR కి? ఒక్కసారి ఆలోచించండి మీరు. అంటే అక్కడ ముప్పై ఏళ్ళు అని వాళ్ళు ఫిక్స్ అయిపోతే, ఇక్కడ ఇంకో రెండు టర్మ్స్ మేము అని వీళ్ళు ఫిక్స్ అయిపోయి, ఒక ఫస్ట్ టర్మ్లో కొంచెం బెటర్గా ఉండి సెకండ్ టర్మ్కి వచ్చేసరికి వీళ్ళు రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు మధ్యలో రెచ్చిపోయి వాళ్ళు అవినీతి చేసి అటు కాళేశ్వరం, ఇటు ఈకార్ రేస్, ఇంకా చాలా మనం మాట్లాడలేని చాలా అంశాలు ఉన్నాయి, ఇప్పుడు అవసరం లేదు అప్రస్తుతం అనుకోండి. ఎందుకు మీకు డబ్బు ఎక్కువైపోయి మీరు ఏ స్థితి నుంచి ఏ స్థితికి వచ్చారు, మీరు దాన్ని నిలబెట్టుకోవడం చేత కాకపోవడం అంటే ఇది. అంటే మీకు నడమంత్రపు సిరి అంటారు కదా, అలాగనమాట. మీకు పవర్ అయినా అంతే, డబ్బు అయినా అంతే, వచ్చినప్పుడు దాన్ని మనం ఎలాగా దాన్ని మేనేజ్ చేయాలని తెలియాలి మనకి. అప్పుడే మనకి కొంచెం మన్ని మనం తగ్గించుకుని నిభాయించుకుని మనం చేసుకోవాలి. అది చేత కాకపోతే ఇట్లా ఇరుక్కుంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయితే, నితీష్ కుమార్ లాంటి వాళ్ళు పది సార్లు ముఖ్యమంత్రి అయితే ఎట్లా అవుతారు వాళ్ళు? పార్టీలు ఎందుకున్నాయి? ఇప్పుడు తెలుగుదేశం అనేది ఈ రోజుకి కూడా నలభై మూడేళ్ల తర్వాత ఉంటుంది అంటే ఒక నిబద్ధత, ఒక క్రమశిక్షణ ఏ పార్టీకైనా ఉండాలి. కాంగ్రెస్ లో అది లేదు. కాకపోతే కాంగ్రెస్ నూట యాభై ఏళ్ళుగా ఆల్మోస్ట్ కొనసాగుతోంది.
అవును.
అది నేను అనేది ఏంటంటేనండి, నిన్నగాక మొన్న పుట్టి మీరు పదేళ్ళు ఉద్యమం అన్నారు, పదేళ్ళు పదవిలో ఉన్నారు, ఏం సాధించారు? రెండు టర్మ్స్కే, రెండో టర్మ్కే మీరు పార్టీ పేరు మార్చేసుకున్నారు. అసలు నాకు అర్థం కా ఎక్కడ అర్థం కాదంటేనండి, కేసీఆర్ చాలా తెలివైన వాడు అనుకుంటారు కదా, అతను ఎట్లా పప్పులో కాలేశాడు, బీఆర్ఎస్ ఎందుకు పెట్టుకున్నాడు, చంద్రబాబు నాయుడు ఆ కేంద్ర రాజకీయాలను శాసించినట్టు నేను శాసిస్తాను, నేను చక్రం తిప్పుతాను అనుకోవాల్సిన పని ఏంటి? ఇంట గెలిచి రచ్చగెలవాలి కదా. అంటే మనిషికి ఆ ఒక మనిషి మీద ఉండే ఒక కోపం కావచ్చు, ఒక అదేమంటారు అసూయ కావచ్చు, మరొకటి కావచ్చు, మన తప్పుడు పనులు చేసేలాగా ప్రేరేపిస్తుంది. అందుకు ఉదాహరణ కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సమితిని తీసుకెళ్లి భారత్ రాష్ట్ర సమితి అని పెట్టాడు. అసలు ఎవరిచ్చారు సలహా? మీరు ఎట్లా పాటించారు? మీ సొంత సలహానా? ఇప్పటికి కూడా ఎవరికి అర్థం కావట్లే. ఆ తెలంగాణ అన్న పదం లేకపోతే కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబం కానీ లేదు. ఇవాళ కవిత జై తెలంగాణ అని ఎలా అంటారండి ఆవిడ? మనకు అర్థం కాదు. ఇప్పుడు తెలంగాణ అనే పదం అవసరం లేదు, వచ్చేసింది తెలంగాణ. వచ్చిన తెలంగాణని మీరు నిలబెట్టుకోలేకపోయారు మీ ఆశ కొద్దీ. తెలంగాణ అనేది ఒక బంగారు బాతుగుడ్డు మీకు, మీరు బాతునే చంపేశారు. కాబట్టి ఇవాళ KTR ఇరుక్కున్నారు అంటే అది అహంకారంతో, ఒళ్ళు తెలియని తనంతో అంటారు. KTR మంచి పేరు ఉండేది, మీరు కావాలంటే చూసుకోండి. అవునా? KTR ఎంత చరిష్మా ఉండేదంటే ఫస్ట్ టర్మ్ లో ఆయనతో మాట్లాడాలని అందరు తహతహలాడేవాళ్ళు. ఆ ఫేస్లో అది పోయింది, ఆ కళ్ళ పోయింది. తప్పు ఎప్పుడైతే చేస్తామో పోతుంది. నాలుగు సార్లు సిబిఐ ముందు హాజరయ్యాడు ఆయన, సారీ నాలుగు సార్లు ఏసీబీ ముందు హాజరయ్యాడు ఆయన. వాళ్ళు మొత్తం డాక్యుమెంట్స్ కావచ్చు, ఈమెయిల్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్ డివైజుల దగ్గర నుంచి కావచ్చు, మొత్తం వాళ్ళు కలెక్ట్ చేసి పెట్టారు. పెట్టి ఈ కార్ రేస్కి సంబంధించి యాభై ఐదు పాయింట్ యాభై నాలుగు పాయింట్ ఎనభై ఎనిమిది లక్షలు ఈయన క్విడ్ ప్రోకో చేశారని గవర్నర్కి వాళ్ళు మొత్తం అది పంపించారు వివరాలు.
అవును.
సో సెప్టెంబర్లో పంపిస్తే గవర్నరు ఇప్పుడు దానికి పర్మిషన్ ఇచ్చారు. అయితే ఇటీవల కాలంలో మీరు గమనిస్తే కనుకైతే రేవంత్ రెడ్డిని చాలా మంది ప్రశ్నించారు. అది లోకల్ మీడియానా నేషనల్ మీడియా నాకు గుర్తులేదు. ఏంటి అరెస్టులు చేయరా మీరు, ఇంకా ఏంటి ఇంత ఉదాసీనంగా ఉన్నారు మీరు, ఇంకా కేసీఆర్ని అరెస్ట్ చేయరా, ఇంకా KTR అరెస్ట్ అంతేనా అన్నట్టుగా ప్రశ్నించారు మీకు గుర్తుంటే. సో దానికి ప్రతిగా ఇవాళ ఇది ఈ న్యూస్ వచ్చిందా, KTR ఖచ్చితంగా త్వరలో అరెస్ట్ అవుతారా? ఎందుకంటే ఇవాళ అమావాస్య అనుకుంటా కదా, సో మరి త్వరలో వీళ్ళని అరెస్ట్ చేస్తారా? ఇక్కడ KTR అరెస్ట్ అయితే అక్కడ జగన్ అరెస్ట్ అవుతారా అనేది కూడా ప్రజలు ఎదురు చూస్తున్నారు. సో అందుకే నేను అనేది ఏంటంటేనండి, ప్రభుత్వాలు కూడా నాంచకూడదు.
ఒక తప్పు జరిగినప్పుడు మీరు తొందరగా నిర్ణయం తీసుకుంటే ప్రజలకి మీ మీద ఒక నమ్మకం వస్తుంది. మీరు అడగచ్చు, మరి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదండి ఇంకా ఆంధ్రప్రదేశ్లో అని. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం గొప్ప కాదు, అరెస్ట్ చేశాక ఒక పదేళ్ళు ఆయన జైల్లో ఉండడం కావాలి ప్రజలకి. ఎందుకంటే ఆయన చేసిన నేరాలు అలాంటివి, మామూలు చిన్న చితకా నేరాలు చేయలే. కాబట్టి ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని వేసుకుంటూ వస్తున్నారు. నిన్న చెవిరెడ్డిది ఆర్థిక మూలాల మీద దెబ్బతీశారు. సో అట్లా మొదలవుతుంది, అది టైం పడుతుంది. ఎప్పుడు కూడా అసలు వ్యక్తి బిగ్ బాస్ లాస్ట్కే కదా వస్తారు, ఆ రకంగా జరుగుతుంది.
అవును.
కానీ ఇక్కడ అట్లా కాదు. ఇక్కడ మీకు కాళేశ్వరం విషయంలో ఇతను ఎవరు, కేసీఆర్ని అరెస్ట్ చేస్తారా? అసలు ఫోన్ ట్యాపింగ్ ఏమైంది, ప్రభాకర్ రావు ఏమయ్యారు, దాని మీద కూడా ప్రజలు నిలదీస్తున్నారు. ఎందుకంటే మీకు మీరు ఏ విషయమైనా తీసుకోండి, ఆ మధ్యన డ్రగ్స్ కేసులు తీసుకుంటే సినిమా వాళ్ళు డ్రగ్స్ ఆ హడావిడి అయిపోయింది కేసీఆర్ టైంలో కావచ్చు, తర్వాత కావచ్చు. ఇంకేముంది, మేము ఉక్కుపాదం మోపుతా ఉంటారు, అది పక్కకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత betting apps, betting apps అలాగే అయిపోయింది.
okay.
అంటే ఒక హడావిడి సృష్టించటం, ఎవరిది అరెస్టులు ఉండవు, ప్రజలకు అర్థమైపోతున్నా వేస్ట్, ఈ ప్రభుత్వాలు ఏం చేయవు, వీళ్ళు హడావిడి చేస్తారు, తర్వాత సినిమా వాళ్ళ నెసరుకు వదిలేస్తారు, లేదు పెద్దవాళ్ళ నెసరు వదిలేస్తారు, లేదు రాజకీయ నాయకుల నెసరు వదిలేస్తారు. అలా కాకుండా ఇవాళ KTR విషయంలో గవర్నర్ విచారణకి అనుమతి ఇచ్చారు కాబట్టి మరి విచారణ ఎంతకాలం కొనసాగుతుంది, ఈ విచారణ ఎప్పటికి తేలుతుంది, KTR ఎప్పటికి అరెస్ట్ అవుతాడు అనేది, మరి త్వరలో అరెస్ట్ అవుతారా, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోనే జరుగుతుందా, డిసెంబర్ ముప్పై ఒకటి లేపు అనేది ఎదురు చూడాలి.
అంటే మీరు మీరు అన్నట్టు ఫోన్ ట్యాపింగ్ వచ్చినప్పుడు KTR గారు రేపో మాపో అన్నట్టుగా అరెస్ట్ అవుతారన్నట్టుగా ప్రచారం జరిగింది. ఆ తర్వాత ఆ ప్రాజెక్ట్ విషయంలో అదే జరిగింది, ఈ ఫార్ములా రేస్ అప్పుడు కూడా ఇదే జరిగింది. కాకపోతే అది ఎప్పుడు కూడా అంతవరకు వెళ్ళలేదు, సైలెంట్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కూడా జస్ట్ అలా ఒక నీటి బుడగలాగా.